నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లేబర్ మార్కెట్ను 4 దేశాలు మాత్రమే శాసిస్తూ ఉన్నాయి. అందులో కూడా భారతదేశం అగ్రస్థానంలో ఉండి కువైట్ దేశం యొక్క లేబర్ మార్కెట్ను శాసిస్తూ కువైట్ దేశ అభివృద్ధికి భారతీయులు ఎనలేని సేవలు చేస్తూ ఉన్నారని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కువైట్లోని భారతీయ గృహ కార్మికులు, మొత్తం గృహ కార్మికుల విషయానికి వస్తే కానీ 4 దేశాల వారు మనం చూసుకుంటే భారతదేశం, శ్రీలంక, ఫిలిప్పీన్స్, బంగ్లాదేశ్కు సంబంధించిన వారే దాదాపు 88.4% వాటా కలిగి ఉన్నారు. మిగతా దేశాల వారు కేవలం 11.6% మాత్రమే వాటా కలిగి ఉన్నారు. ఆ 11.6%లో కూడా నేపాల్కు సంబంధించిన వారు అత్యధికంగా 7.7% కలిగి ఉంటే, సుడాన్ దేశానికి సంబంధించి అత్యల్పంగా 0.2% మంది కార్మికులు కువైట్లోని ఇళ్లలో పనిచేస్తూ ఉన్నారు. గృహ కార్మికులకు అత్యధికంగా ఉపాధి కల్పించే 10 దేశాలలో 4 ఆఫ్రికన్ దేశాలు ఉన్నాయని చెప్పేసి బెనిన్ దేశం నుంచి 1.5%, ఇథియోపియా నుంచి 0.7%, మాలి నుంచి 0.4%, సుడాన్ నుంచి 0.2% మంది కువైట్లోని ఇళ్లలో పనిచేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న భారతీయ గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో ప్రైవేటు రంగంలో కానీ సూన్ వీసా వారు, అలాగే కువైట్లోని ఇళ్లలో పనిచేసేవారు, మొత్తం కార్మికులను కలుపుకుంటే కువైట్లో భారతీయ కార్మికుల సంఖ్య 8,92,500కు చేరుకుందని చెప్పేసి 2024లో వీరి సంఖ్య 8,83,000గా ఉందన్నమాట. అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే లేబర్ మార్కెట్లకి కొత్తగా 10,000 మంది భారతీయ కార్మికులు కువైట్లోని ఇళ్లల్లోకి మరియు అలాగే ప్రైవేటు రంగంలోకైనా సూన్ వీసాలకి, కంపెనీలలోకి, ఇతర షాపుల్లోకి, డెలివరీ రంగంలోకి, అనేక రంగాల్లోకి 10,000 మంది భారతీయులు కొత్తగా ప్రవేశించారని చెప్పేసి తాజా గణాంకాలు తెలుపుతూ ఉన్నారు. అలాగే మొత్తం శ్రామిక శక్తిలో భారతీయ కార్మికులు 29.9% అంటే 30% కలిగి ఉన్నారని చెప్పేసి, ప్రవాస కార్మికులలో మనం చూసుకుంటే 35.2%తో కువైట్లోనే భారతీయ కార్మికులు మొదటి స్థానంలో ఉన్నారు. భారతీయుల తర్వాత ఈజిప్టియన్ కార్మికులు 4,70,300 మందితో రెండవ స్థానంలో ఉన్నారు. తర్వాతి స్థానంలో కువైట్ దేశానికి సంబంధించిన కువైటీలు మనం చూసుకుంటే 4,48,900 మందితో మూడవ స్థానంలో కొనసాగుతూ ఉన్నారని చెప్పేసి, ఆ తర్వాత బంగ్లాదేశీయులు 2,81,008 మంది, ఆ తర్వాత ఫిలిప్పీన్స్ 1,93,500 మందితో ఉన్నారన్నమాట. అంటే ఫిలిప్పీన్స్ చూసుకున్నా, కువైటీలు చూసుకున్నా, ఈజిప్టులతో చూసుకున్నా సరే కానీ భారతీయ గృహ కార్మికుల సంఖ్య, భారతీయ ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న భారతీయుల సంఖ్య పెరిగిందని చెప్పేసి, అలాగే కువైట్లో మన ఏ ఇతర జాతీయులు ఈజిప్టియన్లు కానీ, బంగ్లాదేశీయులు కానీ, లేకపోతే కువైటీలు కానీ, ఫిలిప్పీన్స్ కానీ వారి శాతం తగ్గిపోయింది, భారతీయ కార్మికుల శాతం పెరిగింది. కేవలం గృహ కార్మికుల మార్కెట్లో మాత్రమే భారతీయుల సంఖ్య తగ్గింది. ప్రైవేటు రంగంలో చూసుకుంటే భారతీయుల శాతం పెరిగింది మునుపటి సంవత్సరంతో పోల్చుకుంటే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.